మన ఛానల్లో ఇప్పటి వరకు కూడా అన్ని సెలెక్టివ్ షాప్స్ లోను బెస్ట్ క్వాలిటీ శారీస్ అయితే మీ ముందు ఉంచానండి. అదే విధంగా ఈ దసరాకి అనంత వస్త్రాలయలో the best quality and trending saris అయితే తీసుకొచ్చేసామండి హారిక గారు నేను అయితే. హారిక గారు అయితే లాస్ట్ టూ టైమ్స్ కంటే కూడా నిజంగా హారిక గారు ఈసారి నాకు బాగా నచ్చే శారీస్ నిజంగానే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి.
<chuckles>
మార్కెట్ లో నేను చూసిన దానికంటే కూడా అంటే ఒక్కొక్కరి దగ్గర ఒక డిఫరెన్స్ ఉంటుంది కదా, మీ దగ్గర క్లారిటీగా ఆ డిఫరెన్స్ అనేది తెలుస్తుంది నాకు.
అవును. హ్మ్.
అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ తీసుకొచ్చేసానండి అనంత వస్త్రాల నుంచి, అది కూడా ఒక హ్యూజ్ డిస్కౌంట్ తో దసరాకి మీ అందరి కోసం తీసుకొచ్చేసాం అనమాట.
<chuckles>
సో ఇవాళ వీడియోలో లేట్ చేయకుండా అన్ని కలెక్షన్స్ కూడా ఎక్స్ప్లోర్ చేయబోతున్నాం. అండ్ డిస్కౌంట్ ఏంటి అని చెప్పేసి హారిక గారు చెప్తారు మీన్ వైల్ లో. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని పూర్తిగా చూడండి. లోకల్ కానీ నాన్ లోకల్ కానీ మనకు డెలివరీ కూడా ఉంటుంది, అంటే హోమ్ డెలివరీ కూడా ఉంటుంది. రాలేని వాళ్ళు షాపింగ్ ఇంట్లోనే చేసుకోవాలనుకున్న వాళ్ళకైతే హ్యాపీగా యూటిలైజ్ చేసుకోండి ఈ సర్వీస్ అయితే. మీరు డైరెక్ట్ గా ఇక్కడికి వచ్చి విజిట్ అవ్వాలనుకున్నట్లయితే అనంత వస్త్రాలయ అని జీసస్ నగర్ మెయిన్ రోడ్డు మోర్ కి ఫస్ట్ ఫ్లోర్ లోనే ఉంటుందండి. ఫస్ట్ శారీ అండి, సిఫాన్ ప్యూర్ ఐటమ్. బట్ ఈ వీవింగ్ ఈ ప్యాటర్న్ అయితే ఇంకా మార్కెట్ లో రిలీజ్ అవ్వలేదండి. ఎలిఫెంట్ అంటే చిన్న చిన్న బుల్లి బుల్లి ఎలిఫెంట్స్ చాలా బాగా వచ్చింది. Top and bottom same equal తో మనకు డబుల్ బార్డర్ కాన్సెప్ట్ అనమాట. చిన్న అట్లా వీవింగ్ బార్డర్ కాన్సెప్ట్ ఉంటుంది. ఇదంతా కూడా ఒక డిజైనర్ వేర్ లాగా వచ్చేసిందండి. సో కలర్ కాంబినేషన్ చాలా హైలైట్ ఉంది అసలు. అండ్ ఇది బ్లౌజ్ చూద్దాం ఒకసారి. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఎలాంటి ఇష్యూ ఉండదు, పర్ఫెక్ట్ పన్నాతో వస్తుంది అనమాట. మీరు ఏ విధంగా స్టిచ్ చేయించుకున్నా కూడా మీకు సరిపోతుంది. అండ్ ఈ శారీస్ అంటే ఈ కాన్సెప్ట్ శారీస్ అంటే నాకు నిజంగానే చాలా ఇష్టం. చాలా అఫిషియల్ గా ఉంటాయి కదా ఇవన్నీ కూడా.
అవును. ఆ! కాంత.
సింగిల్ లేయర్ వేసినా కూడా చాలా నీట్ గా ఉంటాయి ఇవి.
అవును.
సో ఫ్యాబ్రిక్ ఏమొస్తుందండి ఇది?
ఇది బెంగాల్ కాటన్.
బెంగాల్ కాటన్ పైన సో కొంచెం ఇమేజెస్, కలంకారీ స్టైల్ ఇమేజెస్ అన్ని కూడా.
ఆ! దాని మీద కాంతా వర్క్ చేశారు.
ఓకే సూపర్, చాలా బాగుంది. వెయిట్ లెస్ ఉంది అఫిషియల్ యూజ్ కి.
అవును.
వావ్, నేను చూడలే అసలు ఆ డిజైన్ ఏంటి అసలు, <laughs> చాలా బాగా వచ్చింది.
<chuckles> ర్ ఇది రాముడు పడవలో వెళ్తున్నట్టు ఆహ్, అలా అలాంటి కాన్సెప్ట్ ఒకటి తీసుకున్నారు.
సూపర్ నైస్, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్.
సో ఓకే, అండ్ ఈ సారీ వచ్చేసి two thousand two hundred rupees అయితే వస్తుందండి.
ఇది వన్ మీటర్ ప్లస్ ఉంటుంది.
ఈ దసరాకి మీకు ఇస్తున్న ఆఫర్ ఏంటంటే flat twenty five percent offer అయితే ఉంటుందండి. సో అయితే అనంత వస్త్రాలయ వాళ్ళది కొత్తగా ఇన్స్టాగ్రామ్ పేజ్ అయితే రన్ చేస్తున్నారంటే ఖచ్చితంగా ఫాలో చేయండి, సపోర్ట్ చేయండి. అలా ఫాలో చేసి వచ్చిన వాళ్ళకి ఈ డిస్కౌంట్ అని చెప్పొచ్చా?
అవును.
ఓకే, అనదర్ బ్యూటిఫుల్ శారీ అండి.
<chuckles>
కలర్ కాంబినేషన్ అసలు చూడడానికి అసలు చాలా బాగుంది. ఫ్రీ ఫాల్ శారీ అండి ఇది. ఏదో హిల్ స్టేషన్ లో గ్రీనరీలో ఉన్న ఫీలింగ్ ఉంటుంది ఇది. ఫ్యాబ్రిక్ ఏమొస్తుంది హారిక గారు ఇది?
షిఫాన్ వస్తుంది.
సిఫాన్ సిల్క్ మిక్స్ అట్లా ఉంది కదా. సో మొత్తం ఇదంతా కూడా క్లాత్ లోనే వర్క్ వచ్చేసింది. దీనిపైన ఏంటంటే ఇట్లా థ్రెడ్ తో అవుట్లైనింగ్ ఇచ్చారండి. బార్డర్ కాన్సెప్ట్ వచ్చేటప్పటికి సింపుల్ బార్డర్ తో హైలైట్ చేశారు. అండ్ ఈ సారీ కాస్ట్ వచ్చేటప్పటికి కూడా నేను మెన్షన్ చేస్తాను, చాలా బ్యూటిఫుల్ ఉంది. Two thousand eight hundred rupees వస్తుందండి ఇది. Again twenty five percent discount అండి. అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్ ని ఫాలో చేయాలి. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కొంచెం స్పెషల్ శారీ అండి. సో ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి జూట్ సిల్క్ రెండు మిక్స్ అయి ఉంటుంది. బట్ జూట్ అంటే చాలా వరకు ఏంటంటే రఫ్ గా ఉంటుంది అనుకుంటాం, కానీ ఈ ఫ్యాబ్రిక్ అనేది స్మూత్ ఉంది, ఎందుకంటే సిల్క్ కూడా మిక్స్ అవడం వల్ల. అలా శారీ అంతా కూడా ఈ విధంగా మీకు ఇమేజెస్ తో లోటస్ తో డిఫరెంట్ డిఫరెంట్ వచ్చేసింది. దీనిపైన అగైన్ మళ్ళీ మనకు థ్రెడ్ తో ఇట్లా జెరీ లైన్స్ తో అవుట్లైనింగ్ ఇచ్చారండి. బాగుంది. అండ్ మీకు మొత్తం శారీ అంత ఇలానే వచ్చింది అసలు ఇది.
ఆ! పల్లు కొద్దిగా వచ్చేసింది. హ్మ్.
ఇంకో సీక్రెట్ చెప్పాను ఇందులో చెప్పమంటారు ఒకటి.
ఆ! చెప్పు.
సో ఇలా వర్టికులర్ గా రావడం వల్ల కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళు కూడా మంచి హైట్ కనిపిస్తారు శారీ ప్యాటర్న్ లోనే.
హైట్. అవును. అవును. అవును.
అండ్ బార్డర్ నాకు చాలా నచ్చింది, సిల్వర్ కాపర్ తో డిఫరెంట్ గా వచ్చేస్తుంది ఈ శారీ. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఆర్టికల్స్ అయితే చాలానే వచ్చాయండి. అయితే కొన్ని మాత్రమే చూపిస్తున్నాము. స్టోర్ కి విజిట్ అయితే మీరు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అయితే చూడొచ్చండి. సో నెక్స్ట్ శారీ చూడండి, సింపుల్ గా అండ్ ఎలిగెంట్ గా ఉందండి. ఈ శారీ ఏంటంటే ఫుల్ ఆఫ్ ప్యారెట్స్ అండి. ఇదంతా కూడా మనకు ప్రింటింగ్ అంటే శారీలోనే వచ్చేస్తుంది అనమాట. మీకు వాష్ అయిన తర్వాత పోవడం అలా అయితే ఏముండదు. అవుట్లైనింగ్ అంతా మనకు కాంతాతో హైలైట్ చేశారండి. Combination lime yellow with green combination. Next చూడండి, ఈవినింగ్ పార్టీస్ కి కావాల్సిన శారీ అండి ఇది. సో స్టోన్ తో కర్దానా వర్క్ తో హైలైట్ చేశారండి. ఇది ఓన్లీ మనకు పళ్ళు పాట అయితే ఇంత హెవీగా వస్తుంది, కానీ శారీ అంతా కూడా మరీ ఇంత హెవీగా, ఎందుకంటే మరీ ఇంత హెవీ వచ్చినా కూడా మీకు బాగోదు, పైగా ఎక్కువ వెయిట్ కూడా వస్తుంది. కానీ ఇది సింపుల్ గా పడింది. బాడీ పార్ట్ అంతా కూడా సింపుల్ గా ఇచ్చారు. కట్ వర్క్ తో ఈ విధంగా మీకు టాప్ అండ్ బాటమ్ తో ఇట్లా లైక్ బార్డర్ స్టైల్లో తీసుకొచ్చారనమాట. మొత్తం ఫ్యాబ్రిక్ అంతా మనకు జిమ్మిచ్చు ఫ్యాబ్రిక్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇట్లా వైట్ డైమండ్ స్టైల్లో మొత్తం అంతా స్టోన్స్ అయితే వచ్చాయి. ఈవినింగ్ పార్టీస్ కి చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఈ వీడియోలో యాక్చువల్లీ చెప్పాలంటే డైలీ వేర్ బేసిస్ ఎంప్లాయీస్ కావాల్సినవి, పార్టీ వేర్, ఫెస్టివల్ కలెక్షన్ అన్ని మిక్స్ అయితే ఉన్నాయండి. సో ఫుల్ మీల్స్ అన్నమాట హారిక గారు మనకి ఇస్తున్నారు దసరాకి. అది కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ మర్చిపోకండి. అయితే ఇది టస్సర్ పైన మొత్తం అంతా ఎంబ్రాయిడరీతో ఆపోజిట్ కాంబినేషన్స్ తో తీసుకొచ్చేసారండి. కలర్ కాంబినేషన్ చాలా డీసెంట్ గా ఉంది, ఒకసారి మీరు చూడొచ్చు. జామ్దాని సారీస్ కావాలంటే పర్ఫెక్ట్ వాళ్ళకి ఒక టేస్ట్ అయితే ఉండాలండి. చాలా మంది ప్రిఫర్ చేస్తారు జామ్దాని సారీస్ కావాలని. స్టోర్ కు రాగానే అడుగుతారు అనమాట. ఎలాంటి కలెక్షన్ వాళ్ళు చూపించిన అడుగు, నాకు జామ్దాని కావాలంటే కావాలి అని అడుగుతారు కదండి మిమ్మల్ని.
అవును, ఖచ్చితంగా.
<laughs> అలాంటి కలెక్షన్ ఇది అనమాట. జామ్దాని శారీ అండి ఇది. సో ఒక్కసారి మనం వీవింగ్ చూసుకుంటే ఫ్రంట్ ఎలా ఉంటుందో బ్యాక్ సైడ్ కూడా సేమ్ యాజ్ it is ఉంటుంది అనమాట వీవింగ్. సో ఇవి జామ్దాని శారీస్ అనమాట. స్పెషల్ గా ఎడిషన్ వీళ్ళ దగ్గర ఉందండి. అది కూడా కొంచెం పేస్టల్స్ లో కొంచెం అఫిషియల్ గా ఉందన్నమాట శారీ వచ్చేటప్పటికి. పళ్ళు అంతా కూడా చూడండి ఎంత రిచ్ గా వచ్చిందో. సో నెక్స్ట్ ఫ్యాబ్రిక్ అండి, డోలా సిల్క్ లో శారీ అండి. సింపుల్ అండి, మైసూర్ సిల్క్ ఎలా వస్తుందో border simple border, so soft గా ఉంది. కొంచెం షైనింగ్ చూడండి, మీకు తెలుస్తుంది అండి అప్పటికి షైనింగ్ గా సాఫ్ట్ గా చాలా బాగుంటది. వెయిట్ లెస్, మెయిన్ వెయిట్ చాలా చాలా తక్కువ ఉంది. మైసూర్ సిల్క్ ఎలా వస్తుంది వెయిట్, అంత చక్క చిన్న వెయిట్ వచ్చేస్తుంది. Two thousand one hundred rupees లో వస్తుంది అండి ఇది వచ్చేటప్పటికి. ఈ శారీ చూడండి, డిఫరెంట్ కాన్సెప్ట్ వచ్చేసింది, టై అండ్ డై మోడల్ అనమాట. సో కొంచెం ఫ్యాన్సీ అనమాట. కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్రైట్ అయితే ఉంది, పింక్ అలాగే మీకు పర్పుల్. అయితే ఇందులో ఇంకొకటి ఏంటంటే స్పెషాలిటీ ఈ శారీలో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఒకసారి చూడండి, మీకు మ్యాట్ ఫినిష్ తో థ్రెడ్ వర్క్ వస్తుంది కదా, అలాగే మొత్తం మ్యాట్ ఫినిష్ వచ్చిందండి శారీ అంతా కూడా. ఫ్రీ ఫాల్ ఉంది, చాలా చాలా వెయిట్ లెస్ ఉంది. సో ఇంకా అలా వేసుకుంటూ మంచిగా ఫొటోస్ దిగామంటే కలర్ఫుల్ గా ఉంటది ఇది.
అవును.
సో నేను ఇంకా ఊహించుకుంటున్నా మీరు వేసుకుంటే ఎలా ఉంటది ఏంటి అని చెప్పేసి. చాలా బ్యూటిఫుల్ గా ఉంటుంది శారీ. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ విధంగా వచ్చింది, డ్యూయల్ షేడ్ లో చాలా బాగా వచ్చిందండి ఇది. అవుట్ లైన్ లైక్ మీకు ఇదంతా కూడా లేస్ తో హైలైట్ చేశారు బార్డర్ లో కూడా, సూపర్ గా ఉంది అసలు. ఎవరికైనా మ్యాచ్ అయిపోతుందండి. ఇంకోటి అంటే ఇలాంటి ఫ్యాన్సీ శారీస్ లో హారిక గారు ఒక రెండేళ్ళు వెనక్కి వెళ్ళిపోతుంది, ఏజ్ తక్కువ కనిపిస్తుంది.
<laughs> అదే.
ఈ శారీ ఏంటండి ఇది?
ఇది కూడా జామ్దాని వీవింగ్.
జామ్దాని. సో చూడండి, ఇది కూడా జామ్దానిలోని వీవింగ్ ఐటమ్ అండి. నెక్స్ట్ ఐటమ్ కాటన్ సిల్క్ రెండు మిక్స్ అయినట్టుంది కదా ఫ్యాబ్రిక్ ఇది.
పెద్ద
కాటన్ సిల్క్ మిక్స్ అయింది. మొత్తం జామ్దానితో మనకు వీవింగ్ వచ్చేసింది అంతా కూడా. వెయిట్ లెస్ లో క్రషింగ్ శారీ అండి. మొత్తం అంతా కచ్ వర్క్ అంటాం కదా, అలా కచ్ వర్క్ వచ్చేసింది చూడండి. మొత్తం అంతా థ్రెడ్ తో బాగా వచ్చింది ఫినిషింగ్ అంతా కూడా. సో మనకి ఇట్లా ఈ విధంగా కటింగ్ కూడా డిఫరెంట్ గా తీసుకొచ్చారు. ఒక లీఫీ స్టైల్ కటింగ్ ఇచ్చాడు అనమాట ఇదంతా కూడా శారీ. సో కలర్ కాంబినేషన్ చాలా డిఫరెంట్ గా ఉంది. So baby pink colour combination కాబట్టి రిచ్ గా ఉంటుంది, అలాగే సింపుల్ గా ఉంటుంది. షిబోరి ప్రింట్ లో ఈ శారీ చూడాలి డెఫినెట్లీ మీరు. ఇది డోలా సిల్క్ పైన వస్తుంది సింపుల్ ఈ బార్డర్ తో చాలా బాగుందండి.
అవును
ఇది షిబోరి స్టైల్ వచ్చేస్తుంది ఆల్ ఓవర్ శారీ అంతా. ఇవన్నీ కూడా ఏంటంటే మేము ఇలా చూపించడం కంటే కూడా సో కడితేనే బాగుంటది. సో ఈవెన్ దో మేము షోల్డర్ కూడా వేసుకుని చూపించగలం, కాకపోతే దసరా టైం కదా, సో కొంతమందికి అమ్మవారికి సెంటిమెంట్ గా తీసుకుంటారు, అందుకోసం మేము ఇలా చూపిస్తున్నాము.
అవునవును
సో ఒకసారి మీరు స్టోర్ కి రండి, మీకు నచ్చిన తీసుకొని వెళ్ళొచ్చు అనమాట. ఈ శారీ చూడండి, ఇలాంటి చెక్స్ లో మనము మష్రూ క్రేప్, మష్రూ సిల్క్, ముంగా సిల్క్స్ లో చూసామండి. కానీ ఈసారి కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ అనమాట. అయితే చెక్స్ అంతా కామనే ఉన్నాయి, ఫ్యాబ్రిక్ కూడా మనకు జార్జెట్ అలా ఫీల్ వస్తుంది. కానీ ఈ ఇదైతే ఏదైతే మనకి వర్క్ ఉందో ఇది మాత్రం చాలా బాగుంది. బుల్స్ తో వచ్చేసింది అంతా, లోటస్ తో చాలా బాగా హైలైట్ చేశారు. అది కూడా top and bottom two sides కూడా మనకు బార్డర్ తో హైలైట్ చేశారు. అండ్ మనకి ఎంతో ఇష్టమైన కలర్ కాంబినేషన్ లో కూడా అది కూడా orange and dark bottle green combination లో బ్లౌజ్ వచ్చింది. పళ్ళు కూడా రిచ్గా ఉంది దీనికి. నెక్స్ట్ ఆర్టికల్ అండి డోలా సిల్క్ లోనే ఇది కొంచెం క్లాసీ పీస్ అనమాట, డిజైనర్ వేర్ అని చెప్పొచ్చు యాక్చువల్గా. ఎందుకంటే ఈ ట్రయాంగిల్స్ కానీ కలర్ కాంబినేషన్స్ కానీ ప్రతి సెట్ లో నాకు తెలిసి రావనుకుంటా ఈ కాంబినేషన్స్.
అవును
చాలా డిఫరెంట్ గా వచ్చింది చూడండి ఒకసారి డోలా సిల్క్ లో. వావ్ వావ్ సూపర్ గా ఉంది అసలు ఇది colour combination. So ever green combination అండి. అసలు ఏంటి ఆడవాళ్ళకి ఇష్టమైన కలర్స్ అన్ని ఒకే చోట, pink, yellow, blue, dark blue.
yellow
ఇంక ఇంతకు మించి నాకు తెలిసి ఇంకో రెడ్ ఒకటి మిస్ అయినట్లుంది అంతే. ఇక్కడ అన్ని వచ్చేసాయి ఆల్మోస్ట్ అన్ని కలర్స్ కూడా.
అదే
సో చాలా బాగుంది. జకాట్ బార్డర్ తో చాలా హైలైట్ చేశారు. సిల్కీ ఫ్యాబ్రిక్ పైన ఈ విధంగా మనకు సో ఇట్లా మొత్తం లోటస్ లో మన ప్రింట్ వచ్చేసింది. దీనిపైన మళ్ళీ చిన్న చిన్న బీడ్స్ తో మనకు అవుట్లైనింగ్ తో హైలైట్ చేశారండి ఇది. సో నెక్స్ట్ అండి ఫ్యాబ్రిక్ వచ్చేసి రా సిల్క్ అండి. దీనిపైన అంతా కూడా వర్లీ అండి, వర్లీ డిజైన్ విత్ ఇదంతా కూడా వీవింగ్ అనమాట. సో ప్రింట్ అయితే కాదు, చూడండి ఒకసారి వీవింగ్ ఐటమ్ ఇది.
అవును
బ్యాక్ సైడ్ కూడా మీకు ఫినిషింగ్ నీట్ గా ఉంది. సో నెక్స్ట్ శారీ చూడండి ఒకసారి. ఇలా ఆల్ ఓవర్ మొత్తం అంతా కూడా ఆర్టిఫిషియల్ మిరర్స్ తో హైలైట్ చేశారు. చెక్స్ శారీ అనమాట ఇది. సో కొంచెం ఇవ్వడానికి కానివ్వండి, పెద్దవాళ్ళకి కానీ మమ్మీస్కి అలా గిఫ్టింగ్ చేయడానికి చాలా బాగుంటుంది. యంగ్స్టర్స్ కూడా మీరు ఒక డిఫరెంట్ ఒక ఫ్లోరల్స్ లో ఏదైనా బ్లౌజ్ వేశారనుకోండి దీనిపైన చాలా బాగా కనిపిస్తుందండి. సో నెక్స్ట్ శారీ అండి, కల్నేత్ కలర్ అండి ఇది. సో మనకి ఏంటంటే ఎల్లో అండ్ గ్రీన్ రెండు కనిపిస్తున్నాయి ఈ శారీలో. సో మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఏంటంటే ఇదంతా శారీలోనే వచ్చిన ప్రింట్. దీనిపైన మళ్ళీ కాంత వర్క్ తో హైలైట్ చేశారు. మొదట్లో నేను చూపించాను కదా కాంత వర్క్ అట్లా ఆ ప్యాటర్న్ లోనే ఒక డిజైన్ అనేది చేంజ్ అయిందండి.
అవును
చెప్పాను కదండి ఇవాళ ఫుల్ మీల్ అని చెప్పేసి. మనకు పార్టీ వేర్ కావాలన్నా, ట్రెడిషనల్ కావాలన్నా, పెద్దవాళ్ళకి కావాలన్నా, జామ్దాని కావాలా, ఏవి కావాలన్నా అనంత వస్త్రాలలో ఉండండి. ఇవి ఇస్తూనే మనకు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఇస్తున్నారండి. నెక్స్ట్ సింపుల్ నెట్ పైన అండి, సాఫ్ట్ నెట్ పైన ఆల్ ఓవర్ అంతా వర్క్ అనమాట. కలర్ వచ్చేటప్పటికి decent colour combination. So next crushing లోనే ఆర్టిఫిషియల్ మిరర్స్ తో హైలైట్ చేశారనమాట. క్రషింగ్ లోని వెయిట్ లెస్ అయితే ఉంటుంది. లైట్ లావెండర్ అండి, పేస్టల్ కలర్స్ అయితే ఇలాంటి వాటికి చాలా బాగుంటాయి. సో సూపర్ గా ఉంది. నెక్స్ట్ ఆర్టికల్ జూట్ సిల్క్ పైన ఇదంతా కూడా మనకు పళ్ళు పాటు హమ్స్ తో హైలైట్ చేశారండి. మొత్తం అంతా ఫ్లోరల్, దీనిపైన కాంత వర్క్ హైలైట్. సో మనకు పర్పుల్ డిజైన్ వచ్చి body part, so border green తో మనకు పళ్ళు ఇచ్చారనమాట. చాలా బాగుంది అది కూడా. వావ్, చాలా అంటే చాలా బాగుంది.
ఇది అప్లిక్ వర్క్.
ఎంత డీసెంట్ గా ఉంది అసలు శారీ ఇది, సూపర్ గా ఉంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా applique work, silk cotton mix అవుతుంది. చందేరి స్టైల్లో కనిపిస్తుంది ఫ్యాబ్రిక్ వచ్చేటప్పటికి. ఇవన్నీ కూడా ఫ్యాన్సీ ఆర్టికల్స్ అండి. కానీ ఈ ఆప్లిక్ వర్క్ చూసి అండ్ ఈ డిజైన్ చూడండి, ముగ్గు డిజైన్ లాగా ఎంత బాగుంటుంది అసలు. తెలుగుంటే ఆడపిల్లలాగా నీట్గా ఉంటారు కట్టుకుంటే. ఇది చాలా బాగుంది డిజైన్ వచ్చేటప్పటికి. కలర్ కూడా సూపర్ గా ఉంది అసలు. సో నెక్స్ట్ ఆర్టికల్ చూడండి ఒకసారి. క్రషింగ్ శారీ అండి. కచ్ వర్క్ తో మనకు వర్క్ అయితే వచ్చేసింది మొత్తం ఫ్లవర్స్ లో. అగైన్ ఇంకొక పూలతో తెచ్చారు మన కోసం హారిక గారు. అండ్ ఆల్ ఓవర్ శారీ అంతా ఇలా ఉంటుంది. కానీ చాలా అంటే చాలా చాలా వెయిట్ లెస్ అండి. పేపర్ వెయిట్ ఎంత ఉంటుందో అంతే వెయిట్ అయితే ఉంది శారీ వచ్చేటప్పటికి. టస్సర్ పైన మొత్తం కాంతా వర్క్ అండి. ఇదైతే మంచి ట్రెండింగ్ లో అయితే ఉందండి. సో ఈ మధ్య చిన్న చిన్న ఫంక్షన్స్ కి, పార్టీస్ కూడా కొంచెం అఫిషియల్ లుక్ క్రియేట్ చేసుకోవడానికి ఇలాంటి శారీస్ ఎక్కువ ప్రిఫర్ చేస్తున్నారండి చాలా వరకు అయితే. సూపర్ లుక్ అయితే వస్తాయి ఇవన్నీ కూడా. ఆల్ ఓవర్ శారీ అంతా ఇట్లా ఇమేజెస్ తో వచ్చేస్తుంది అనమాట, కలంకారీ ఇమేజెస్ తో. సో బాడీ పార్ట్ వచ్చేటప్పటికి క్రీమ్ బేస్ పైన మనకు చూడండి ఇదంతా టాప్ అండ్ బాటమ్ లో కలంకారీ ఇమేజెస్, ఇక్కడ అంతా కూడా మనకు కాంత ముడికుట్టు వర్క్ వచ్చేస్తుంటుంది. సూపర్ ఉంది ఆర్టికల్ ఇది. ప్రతి దాంట్లో మన దగ్గర కలర్స్ ఉన్నాయి ఇంకా కూడా.
అవును, కలర్ ఆప్షన్ ఉంది.
స్టోర్ కి వస్తేనే మనకు చూడడానికి అవుతుంది అవన్నీ.
అవును
సో నెక్స్ట్ అండి షిమ్మర్ శారీ అండి. ఇది శారీ అంతా కూడా కొంచెం గ్లిటర్ ఫినిషింగ్, అలా ఈవినింగ్ పార్టీస్ కి చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు వైట్ ఎంబ్రాయిడరీ విత్ అట్లా డిఫరెంట్ వచ్చింది. ఇందులో ఏంటంటే స్టోన్ కానీ చెమ్కీ వర్క్ కానీ ఏది లేదనమాట. సో వాష్ అయిన తర్వాత పోతుందనో లేకపోతే స్టోన్ వర్క్ వెయిట్ ఉంటుందని అని డౌట్ పడడానికి మొత్తం అంతా కూడా థ్రెడ్ వీవింగ్ కాబట్టి మీకు సో శారీ మన్ని కన్నా ఎక్కువ వస్తుంది. అలాగే రిచ్ లుక్ కూడా ఉంది శారీ అంటే చూడండి ఒకసారి, డీసెంట్ కలర్ కాంబినేషన్, చాలా హెవీగా ఉంది శారీ. Wow super. ఇప్పుడు చూపించిన శారీస్ అన్ని కూడా ఫ్యాన్సీ శారీస్ ఇవన్నీ చూపించామన్నమాట. పట్టు శారీస్ లో కూడా కొత్త కలెక్షన్ అన్ని యాడ్ చేశారండి హారిక గారు, అవి కూడా చూద్దాం. పట్టు శారీ అంటే ఒక ఎమోషనల్ అండి.
అవును,
సో మనం ఎన్ని ఫ్యాన్సీ తీసుకున్నా మీరు మీ అంత కొట్లాడతారు లేదు పట్టు శారీ తీసుకోకపోతే కంపల్సరీ కదా.
కావాల్సిందే తప్పకుండా.
ఎన్ని వార్డ్రోబ్ లో మొత్తం ఫ్యాన్సీ ఎన్ని ఉన్నా కూడా ఏదైనా పెళ్లికి వెళ్ళాలన్నా, ఏదైనా అకేషన్, ఏదైనా పూజ, పట్టు శారీ ఉంటే బాగుంటది, డివోషనల్ ఫీలింగ్ వస్తుంది, ఒక ఎమోషన్ అనమాట. సో అలాంటి మీ ఎమోషన్స్ కి మేము వాల్యూ ఇస్తూ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఇస్తున్నారని అనంత వస్త్రాలయ వాళ్ళు ఈ దసరాకైతే ప్యూర్ పట్టు శారీస్ పైన ఫ్లాట్ థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అండి. కొన్ని శాంపుల్ అయితే చూపిస్తాను. సో మీరు స్టాక్ అంతా చూడాలంటే స్టోర్కి రావాల్సిందండి, ఎందుకంటే వీడియో లెంత్ అయిపోద్ది, మీకే లేట్ అవుతుంది షాపింగ్ చేసుకోవడం. తర్వాత నేను చూపించబోయే ఈ శారీస్ అన్ని కూడా ఆల్మోస్ట్ ఏంటంటే మీనాకరీ డిజైన్స్ తో వచ్చాయన్నమాట. ఆల్ ఓవర్ అంతా కూడా మాకు ప్యూర్ పట్టు వస్తుంది అనమాట. శారీస్ అన్ని కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఈ శారీ కాస్ట్ కూడా నేను మెన్షన్ చేస్తానండి. సింపుల్ బార్డర్ తో చాలా బాగా ఇచ్చారనమాట. ఇది ఇది చూడండి, nine thousand five hundred rupees అండి ఈ సారీ బేసిక్ ఎంఆర్పి అండి. ఇప్పుడు మనకు థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ లో ఉంటుంది, అంటే ఆల్మోస్ట్ టూ సెవెన్ అనేది మైనస్ అయిపోతుంది ఇన్స్టెంట్ గా. సో నెక్స్ట్ పట్లోనే నెక్స్ట్ శారీ చూడండి, ఇది కూడా. సో మనకు చాలా వరకు ఏంటంటే వెయిట్ అనేది మేనేజబుల్ వెయిట్ వచ్చాడు చాలా వరకు. ఆపోజిట్ కాన్సెప్ట్ తో మీనాకారి అనమాట ఇవన్నీ కూడా. సో బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా. థర్టీ పర్సెంట్ అంటే ఒక పదివేల రూపాయలు శారీ ఉంటే కూడా వీడు ఏడు వేలకు వచ్చేస్తుంది ఇప్పుడు.
ఏడు వేలకి వచ్చేస్తుంది.
ఆ త్రీ థౌసండ్ రూపీస్ స్టిచింగ్ చేయించేసుకోవచ్చు.
అవును, ఆల్రెడీ
అది కూడా మగ్గం వర్క్ దర్జాగా కుట్టించుకోవచ్చు బాగా.
ఆల్రెడీ వేయడమే మంచి ప్రైజెస్ వేసాం.
కరెక్టే వేసారా?
ఇది చాలా మంది అడుగుతారు, మీకు థర్టీ పర్సెంట్ ఇస్తున్నారంటే ఏంటి అని చెప్పేసి.
బెస్ట్ ప్రైజెస్ సార్. లేదు లేదు, ఇంతకు ముందు అక్కడున్న స్పెషల్ ప్రైస్ తోనే అమ్మాము. దాని మీద ఇప్పుడు దసరా కాబట్టి థర్టీ పర్సెంట్ ఇస్తున్నాం.
ఓకే, సూపర్. ఒక క్లారిఫికేషన్ కూడా వచ్చేసింది మనకైతే.
<laughs>
సో నెక్స్ట్ అండి, ఈ సారీ నాకు చాలా నచ్చింది హారిక గారు, సూపర్ ఉంది అసలు.
అవును, బార్డర్ కూడా చూడండి, బార్డర్ కూడా మనకు డిఫరెంట్ అమ్మాయి ఉన్నట్టు.
పల్లూస్ అన్ని రిచ్ పల్లూస్ వచ్చాయి, డిఫరెంట్. అయ్యే అవును, చాలా బాగుంది, నైస్. పెళ్లి కూతుర్లకి చాలా బాగుంటది, ఎవరికైనా బాగుంటది లేండి.
అవును,
ఇప్పుడు ఆఫర్లో ఉంది కాబట్టి మనం ముందే కొని పెట్టుకుంటే కమింగ్ మ్యారేజ్ సీజన్కి యూజ్ అవుతుంది.
యూజ్ అవుతుంది.
నెక్స్ట్ మంత్ మ్యారేజ్ సెక్షన్ కూడా ఉంది మన దగ్గర. సో నెక్స్ట్ సారీ చూడండి ఒకసారి, ఇది కూడా చాలా బాగుంది. సో వెయిట్ కూడా మరి హెవీ వెయిట్ ఏం లేవు, అలాంటి వెయిట్ లెస్ లేదు, మేనేజబుల్ వెయిట్ ఉన్నాయి అన్నీ కూడా.
మేనేజబుల్.
నైస్, బాగున్నాయి.
జరీ ఉన్నవి వెయిట్ వస్తాయి మనకు.
ఓకే
బుటా శారీస్ అయితే ప్యూర్ లో వెయిట్ లెస్ తేవచ్చు.
ఓకే, మీకు పట్టు సారీస్ పైన బాగా గ్రిప్ ఉంది మీకు.
ఇవి కొంచెం మినిమం వెయిట్ ఉంటాయి. అవును,
సో నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ చూడండి, అసలు ఆల్ టైమ్ ఫేవరెట్ ఉంటుంది ఈ శారీ అయితే.
Complete gold.
Complete gold sari ఇది. సో మొత్తం మ్యాంగో బుటాస్ విత్ కాయిన్ బుటా రెండు మిక్సింగ్ తో వచ్చాయన్నమాట. సో రిచ్ బార్డర్ కూడా మనకు, బార్డర్ కి అక్కడ మనకు గ్రీన్ తో కూడా ఆపోజిట్ కాన్సెప్ట్ వేశారు. సో మనం గ్రీన్ బ్లౌజ్ గానీ పేరప్ చేసుకుంటే ఇంకా మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అని చెప్తారు ఇంకా మాట.
అవును, దీని మీద జ్యువెలరీ కూడా గ్రీన్ వేసుకుంటే, ఎమరాల్డ్స్ వేసుకుంటే
ఓ సూపర్. అండ్ గ్రీన్ అయినా లేకపోతే మనం డైమండ్ రెప్లికాస్ వస్తున్నాయి కదా, అలా ప్లాన్ చేసినా కూడా చాలా బాగుంటుంది.
అట్లా అలా ప్లాన్ చేసినా చాలా బాగా.
సో ఎవరైనా యానివర్సరీ కానీ ఇలా పెళ్లి చూపులు ప్లాన్ చేసినప్పుడు కానీ అలా ప్లాన్ చేయండి. అసలు ఒక్కసారి ఫ్లాట్ అయిపోవాలి అంతే, మళ్ళీ వేరే మాటలు వద్దు మనకి.
<laughs>
ఇంకా ఒక్క శారీతోనే మనం కావాల్సిన మనం తెప్పించేసుకోవచ్చు అనమాట. సో నెక్స్ట్ శారీ చూడండి ఒకసారి అయితే. ఇది కూడా నైస్, బాగుంది, బాగా వచ్చింది. పట్టు శారీస్లో కూడా కొంచెం మంచి డిఫరెంట్ వచ్చాయి ఈసారి బాగా.
అవును, బార్డర్స్ రెగ్యులర్ బార్డర్స్ కాకుండా డిఫరెంట్.
రెగ్యులర్ మీరు మీరు వెళ్ళి సెలెక్ట్ చేశారు మగ్గం దగ్గరికి వెళ్ళి, అర్థమైపోతుంది మనకి ఇక్కడ.
అవును,
సో చూడండి నెక్స్ట్ వెరైటీ చూద్దామండి. వీటిపైన అన్నిటిపైన కూడా సో మనకు ఆపోజిట్ కాన్సెప్ట్ లో బ్లౌజెస్ వచ్చాయి, రిచ్ పళ్ళుస్ కూడా వచ్చాయి అనమాట ప్రతి శారీస్ కూడా. అండ్ థర్టీ పర్సెంట్ ఆఫర్ ఉంటుంది. అండ్ ఇది కూడా కొంచెం రేర్ కాంబినేషన్. యాక్చువల్గా ఈ బేబీ పింక్ చూసుంటాం కానీ ఈ బేబీ పింక్ అనేది మనం బార్డర్ లో చూసుంటాం, ఇది డిఫరెంట్గా వచ్చింది, ఇది ఆపోజిట్ లో వచ్చింది అంతా కూడా.
అవును,
గ్యాప్ బార్డర్ స్టైల్ వచ్చేసింది బార్డర్ అంతా కూడా. ఆల్ ఓవర్ పైన శారీ వచ్చేసి మనకు బార్డర్ ఫోర్ ఇంచెస్, కింద ఒక ఆల్మోస్ట్ ఒక సెవెన్ టు ఎయిట్ ఇంచెస్ వరకు అయితే వచ్చేసింది శారీ బార్డర్. బాగున్నాయండి శారీస్. ఈ కలర్ కాంబినేషన్ యాక్చువల్ గా మనం ఎన్ని చోట్ల చూసుంటాం కానీ కానీ మనం అన్ని పట్టు శారీస్ చూసేటప్పుడు ఇది ఒక్కటే బాగా హైలైట్ కనిపిస్తుంది మనకు. ఎందుకంటే కలరే అట్లా ఉంది, దీనిపైన మళ్ళీ సిల్వర్ వీవింగ్ కాబట్టి బాగా హైలైట్ అయిందండి. సో మంచి పర్పుల్ బ్లూ కి డార్క్ పింక్ కాంబినేషన్ అనమాట. చాలా బాగా వచ్చింది శారీ, సూపర్ ఉంది అసలు. కట్టుకుంటే మాత్రం చాలా బాగా కనిపిస్తుంది. దీనిపైన కూడా అగైన్ మనకు Thirty percent off.
thirty percent off.
అలాగే జ్యువెలరీ కూడా మనం దానికి సిల్వర్ తోనే పేరప్ చేస్తే చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది.
అండ్ ఇది కూడా సూపర్ ఉందండి, ఎల్లో అనమాట. సో హల్దీ ఫంక్షన్స్ కి కావాలనుకున్నా లేకపోతే ఎల్లో ఎనీ అకేషన్ బాగానే ఉంటుందండి. పర్టికులర్ గా హల్దీస్ కావాలనుకున్న వాళ్ళు ప్లాన్ చేయండి. ఇది కూడా వింటేజ్ కలర్ కాంబినేషన్.
అవును
ఈ కాంబినేషన్ ఖచ్చితంగా మన ఇంట్లో పెద్దవాళ్ళు పట్టు శారీస్ లో కంచి కంచి పట్టు శారీస్ వచ్చేవి అప్పట్లో, ఆ కాంబినేషన్ చూసుంటాం మనం.
అవును అవును
అగైన్ మళ్ళీ ఈ కాంబినేషన్స్ తో నేర్పించారనమాట ఇవన్నీ కూడా. ఇది ఏంటంటే ఏమవుతుందంటే మగ్గాలు కొన్ని మగ్గాలు మీరు అడాప్ట్ చేసేసుకుని ఉంటారు కదా, అందుకే ఈ డిజైన్స్ ఇవ్వగలరు.
అవును అవును,
Okay, so thirty percent discount అండి, జీరో మార్జిన్ పట్టు సారీస్ పైన ఇస్తున్నారనమాట. అది కూడా ఈ దసరాకి సెకండ్ వరకు మాత్రమే ఈ ఆఫర్ ఉంటుంది. సో కమింగ్ ఇంకా పెళ్ళిళ్ళు కావాల్సిన థింగ్స్ ఏమైనా కావాలన్నా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇవే కాకుండా డైలీ వేర్ బేసిస్ లో మనకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నుంచి కూడా వీళ్ళ దగ్గర స్టాక్ అనేది అందుబాటులో ఉంటుంది. ఏ శారీ అయినా మీకు ఇందులో నచ్చినట్లయితే ఎగ్జాక్ట్ గా ఆ శారీ కాస్ట్ కావాలి అనుకున్న వాళ్ళు ఎగ్జాక్ట్ గా స్క్రీన్ షాట్ తీసేసి స్టోర్ నెంబర్ అయితే నేను ఇచ్చున్నాను అనమాట, స్క్రీన్ పైన డిస్ప్లే చేశాను. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఎగ్జాక్ట్ కాస్ట్ వస్తుంది అండ్ డిస్కౌంట్ పోయిన తర్వాత వచ్చే అమౌంట్ కూడా మీకు క్లారిటీగా చెప్తారండి. సో లోకల్ వాళ్ళకి కూడా, రాలేని వాళ్ళకి, బిజీ షెడ్యూల్ ఉన్న వాళ్ళకి హోమ్ డెలివరీ ఉంటుంది. యూటిలైజ్ చేసుకొని ప్రీవియస్లీ కూడా చాలా శారీస్ అయితే పంపించారండి వీళ్ళైతే. సో మన అడ్రస్ తెలుసు కదా అండి, జీసస్ నగర్ మోర్ పైన ఫస్ట్ ఫ్లోర్ లో అయితే ఉంటుంది అనంత వస్త్రాలయ. సో ఈ ఆఫర్ ని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇన్స్టాగ్రామ్ లో బుల్లి బుల్లి వీడియోస్ పెడుతున్నాను, ప్లీజ్ ఫాలో అయిపోండి.